అస్మద్గురుభ్యో నమః. కబీర్ వాణిలో భాగంగా మనము రామానందుల వారు హిందూ మతానికి అగ్రగణ్యములైన రామానందుల వారు కబీర్ యొక్క సత్యదర్శనం ద్వారా ఆయన అంగీకరించాడు కబీరు పరమేశ్వరు అని. అలాగే ఖురాన్ గ్రంథం ఉంది కదా, పవిత్ర గ్రంథం ముసల్మానులది, వారు కూడా ఈయనను అంగీకరించారు భగవంతుడే అని, అల్లాహ్ అని. ఎలా అనే విషయము తెలుసుకుందాం. పవిత్ర ఖురాన్ షరీఫ్ అధ్యాయము సురత పుర్కాని 25 అయత్ 52 నుండి 59లో చెప్పబడింది. వాస్తవంలో ఇబాదయి కబీరా, పూజ్యయోగులు కబీరు అల్లాహ్యే. ఎందుకంటే వారు నమాజు గ్రంథంలో ఉన్న అల్లాహ్ యొక్క పేరే కదా కబీర్ అని, ఆ పేరే కదా ఆయనకు పెట్టారు. అందువలన వారు తప్పకుండా ఒప్పుకోవాల్సిందే. ఆయన స్వయం వ్యక్తమైనప్పటికీ ఆయన పెరిగినంత జులహా కుటుంబంలో కదా, నీరు నీమ దంపతుల ముస్లిం యొక్క కుటుంబ సంప్రదాయంలో కదా. అందుకని వారు తప్పకుండా ఈయనను భగవంతుడని ఒప్పుకోవాలి. ఈ కబీరు ఆ పూర్ణ పరమాత్మనే ఎవరైతే 6 రోజుల్లో సృష్టిని రచించిరి మరియు 7వ రోజున సింహాసనంపై విరాజితులైరి. ఆయన చిరునామా కోసము బాఖబర్ సంతుని అడగాలి, తత్వదర్శి అయిన బాఖబర్ బాబాని అడగండి అని చెప్పారు. పవిత్ర ఖురాన్ షరీఫ్ను చెప్పే అల్లాహ్ స్వయం వేరే కబీర్ పేరు గల ప్రభువైపు సంకేతం ఇస్తున్నారు మరియు అంటున్నారు, పూర్ణ పరమాత్మ కబీర్ గారి విషయంలో నాకు కూడా తెలియదు, వారి గురించి ఏదైనా తత్వదర్శి సంతును అడగండి అని వాళ్ళు కూడా చెప్పేశారు. వీళ్ళు ఈ భగవద్గీతలు కూడా అదే చెప్పారు, ఒక జ్ఞానులైన వారిని అడిగి నాకు సంబంధించిన విషయాలను తెలుసుకోమని భగవంతుడు చెప్పాడు కదా. అలాగే వీళ్ళు కూడా చెప్పారు, మీరు ఒక సంతు బాగా చక్కగా జ్ఞానము పూర్ణ జ్ఞానం ఉన్న సంతు ద్వారా తెలుసుకోండి మీరు భగవంతుని యొక్క నిజరూప విశేషాలను అని. కబీర్దేవ్ గారు ఇదే చెప్పారు. ఏమంటే నేను స్వయం పూర్ణ పరమాత్ముడను, అల్లాహ్ కబీర్ అక్బర్ తన స్వస్థ జ్ఞానం యొక్క సందేశాన్ని అందించే రూపంలో నేనే స్వయంగా వచ్చి ఉన్నాను, నన్ను గుర్తించండి. కానీ ఇలాంటి ఆచార్యులందరూ మొదట కూడా పరమేశ్వరుడి యొక్క వాస్తవిక జ్ఞానాన్ని ప్రజల దాకా వెళ్ళనివ్వలేదు అనేవారు. కబీరైతే అశిక్షితుడు, అతడికి సంస్కృతం రాదు, మేము శిక్షితులము. ఈ విషయంపై మొదట భక్తజనులు భ్రమితులైరి. కానీ నేడు సర్వసమాజం శిక్షితమై ఉంది. ఈ మార్గాన్ని భ్రష్టు పట్టించు ఆచార్యుల యొక్క పప్పులు ఉడకలేదు, ఉడకదు కూడా. ఎందుకంటే సల్లి అలా జా సాది మొహమ్మదిన్ ఫిల్ అజ్సాది అల్లాహుం ను సల్లి అలా కబీర్ మోహమ్మద్ ఫిల్ కూబరి ఫజాయిలే జిక్రా హుజూరే అక్దస్ సల్లల్లాహు అలైహి సల్లం యొక్క ఇసాద్ ఉంది. ఏమంటే, ఏ ఒక బందా ఇలా లేడు, లా ఇలాహ్ ఇల్లల్లాహ్ అంటాడు, మరియు అతని కోసం ఆకాశంలోని తలుపులు తెరవకుండా ఉండవు. ఎక్కడి వరకు అంటే ఈ కలీమా సూటిగా ఆఖరి ఆర్షా వరకు చేరుకోగలడు. షరతులు లేకుండా కబీరా చెడు కర్మల నుండి కాపాడుతాడు అని హిందీలో కూడా చెప్పబడింది. उफ कितनी बड़ी फजीलत है और कबूलियत की इंतहा है ही यह कलिमा बराहे रास्ता अर्शे मुअल्ला तक पहुँचता है और यह अभी मालूम हो चुका है कि अगर कबीर गुनाहों के साथ भी कहा जाए तो सफ़ा से उस वक्त भी खाली नहीं। मुल्ला अली कारी रह फरमाते हैं कि कबाइर से बचन की शर्त कुबल की जल्दी और आसमान के सब दरवाजे खुलने ने एतबार से है, वरना सवाब और कुबल से इबाविर कबीर के साथ भी खाली नहीं। बाज़ उलेमा ने इस हदीस का यह मतलब बयान फरमाया है कि ऐसे शख्स के वास्ते मरने के बाद उसकी रूह के एजाज में आसमान के सब दरवाजे खुल जाएंगे। एक हदीस में आया है, दो कलिमे ऐसा है, उनमें से एक के लिए अर्श के नीचे कोई मुंतहा नहीं, दूसरा आसमान और ज़मीन को अपने नूरा या अपने अज्र से भर दे। एक ला इलाहा इल्लल्लाह है, दूसरा अल्लाह अकबर कही है కబీర్ హై అని ఉర్దూ భాషలో కూడా భగవంతుడు కబీర్ పరమేశ్వరుడు అని అంగీకరించడం జరిగినది. ఎలాగైతే ఆయన 6 రోజుల్లో సృష్టి రచన చేసి 7వ రోజుల్లో పూర్ణ పరమాత్ముడుగా వారందరికీ దర్శనము ఇచ్చాడని నమాజ్ గ్రంథంలో కూడా మొదట ఆయనను అందరూ కూడా నిరాకరించారు. యా మేము కదా, ఎవరు ఈ క్వాజీలు ముసల్మానులైన పెద్ద ఉంటారు కదా మతాధికారులు, వారందరూ కూడా నీకేం తెలుసు, నీకేం తెలియదు, నీకు పద్ధతులు తెలియదు, ఏం తెలియదు, నువ్వు రాముడు అంటావు అనేసి వారు కొంచెము మూఢనమ్మకాలతో ఉన్న ఛాందసులుగా వ్యవహరించారు. అలాంటి వారికి కూడా ఆయన హితబోధ చేసి అసలు జ్ఞానాన్ని తెలుసుకోండి, బూటకపు వాదాలంతా మానండి అని వారిని నచ్చజెప్పి వారికి దర్శనమిచ్చినటువంటి కబీర్ గారు. పవిత్ర గ్రంథమైన ఖురాన్లో కూడా ఆయన యొక్క గొప్పతనము విశేషాన్ని వివరింపబడినది. ఇది మనము తెలుసుకున్న హిందూ గ్రంథంలో రామానంద స్వామి ద్వారా కబీర్ యొక్క పరమేశ్వరి యొక్క గొప్పతనం తెలుసుకున్నాము. అలాగే ఖురాన్లో కూడా భగవంతుడైన కబీర్ యొక్క పరమేశ్వరు తను ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆకాశం తను బయలుదేరితే వెంటనే ఆకాశం యొక్క తలుపులు తెరుచుకొని ఆయన ఉన్న యొక్క సత్యలోకంలోకి ఆయన ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళగలడు. మళ్ళా రావాలనుకున్నప్పుడు అక్కడి నుండి నేలపైకి వచ్చి జీవులను ఉద్ధరించగలడు అనే విషయమే నమాజ్ గ్రంథంలో కూడా ప్రస్తావించబడినది. అలాగే మనము బైబిల్ గ్రంథంలో కూడా ఈ సృష్టి రచనకు సంబంధించిన విషయాలను తెలుసుకునే ప్రయత్నము మరి ఒక సంచికలో చేద్దాం. హరి ఓం తత్సత్. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.